పైన ఈ ఇంత మంచి గజమాలతోని సత్కరి వారి యొక్క కుటుంబం మొత్తం కూడా మరి వారి సార్ గారికి మరి గజమాలతో సత్కరిస్తున్న సందర్భం చూస్తున్నాం.
సార్, ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి. ఏం కాదు.
కొంచెం ఈక్వల్, ఈక్వల్ అన్న. అన్న, ఇక్కడ అన్న, నాకు కొంచెం.
చాలా ఎత్తులో ఉన్నటువంటి వేదిక అందరికి కూడా కనిపిస్తుంది. ఎవరు కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు. అందరూ కూడా కూర్చోవాల్సిన కోరుచున్నాం. మండల్ మీరు కూడా వేదికపైకి రావాల్సిన కోరుచున్నాం. అదేవిధంగా ఇదే జిల్లాలో యూటీఎఫ్ కన్నా కృషి చేసి జిల్లా కోశాధికారిగా పనిచేసి నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. నువ్వు టీం రెడీ పెట్టు. మరి బాలాసింగ్ గారు, అదేవిధంగా ఆనంద్ కుమార్ గారు, మరి సారు వారి దంపతులని మరి పూలమాలతోని, శాలువతోని చాలా ఘనమైనటువంటి సన్మానం సన్మానించడం జరుగుతుంది. ఈ వేదికపై చాలా ఘనంగా సన్మానించడం సందర్భం మన కళ్ళ ముందు మనందరం కూడా చూస్తున్నాం. ఒకసారి చప్పట్లతోని అందరూ కూడా స్వాగతం పలికితే బాగుంటుందని చెప్పి అందరూ కూడా కోరుచున్నాం. నెక్స్ట్ అంజీ, ఒక పాట తర్వాత నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అంజీ, డాన్స్ మాస్టర్ అంజీ రెడీ ఉండాలి. సార్, భావించకండి. సన్మాన అవుతుంది. ఒకసారి సరే సార్, సన్మానాలు వద్దు దయచేసి. ఇది లాస్ట్. ఇది ఏదో కరెంటు అంతరాయం వల్ల ఏదో అవకాశం దొరికింది. దయచేసి వేరే వారు అన్నదా భావించకండి, ఎవరికి లేదు. మరి పోతారెడ్డిపల్లి గ్రామస్తులు మరి చిలుక మరి సన్మానించడం జరుగుతుంది. ఇలాంటి వేదిక పైన మన స్వగ్రామంలో ఒక ఉపాధ్యాయుడిగా
చాలా కమిటెడ్గా ఎంతోమంది పిల్లల్ని తీర్చిదిద్ది ఈ దేశ భవిష్యత్తు తరగతి గదులలో రూపుదిద్దుకుంటున్నాడు.
సొంత మనసు నిండా కోరుకుంటూ, పంతులయ్యా, ఓ పంతులయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని.
పరశురాములు గారి పదవీ విరమణ సన్మాన సభకు అధ్యక్షులు పోల్కంపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయులు సీతారామరెడ్డి గారు, వేదిక మీద రాష్ట్ర నాయకులు టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ప్రధాన చాలామంది వేదిక మీద రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఉన్నారు. వీరందరినీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముందు కూడా చాలామంది నాయకులు ఉన్నారు. అట్లాగే ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువైనటువంటి మిత్రుడు పరశురాములు గారు, వారి సతీమణి గారు, మిత్రులారా, మనంతసేపు కొంత అలజడిగానే ఉన్నది కార్యక్రమము, సన్మానాలు చేసిండ్రు, మైకు బాగలేదు, మీరందరూ సీట్ల మీద కూర్చుంటే వచ్చిన వాళ్ళు రెండు మాటలు చెప్పిపోతారు. మీకేమన్నా అవసరం వస్తే మీరేమైనా ఆయా సందర్భాలలో ఉపయోగించవచ్చు. కానీ అక్షరాస్యతలో మాత్రం పేరు రాయగలిగిన వాళ్ళతో పాటుగా 74% భారతదేశంలో అక్షరాస్యత. కానీ చదివిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయంటే ఉద్యోగాలు రావాల్సిన అవసరం కూడా లేదు. ఆయా వృత్తులలో, ఆయా పనులలో, ఆయా ఉద్యోగాలలో నైపుణ్యాన్ని సాధించడం కోసం నైపుణ్యంగా పనిచేయడం ప్రాధాన్యత సమాజంలో అత్యంత విలువైనదిగా మనం భావిస్తాం. కానీ
పులిజాల పరశురాములు స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోల్కంపల్లి గారి ఉద్యోగ విరమణ మహోత్సవ ఆత్మీయ అభినందన సన్మాన పత్రాన్ని చదువుతూ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మానవ జాతికి మార్గనిర్దేశం చేసి జ్ఞాన మార్గం వైపు నడిపించే చైతన్యమూర్తి గురువు. ఆ గురుదేవుల పరంపరలో ఎందరో జగద్గురించి తమ జ్ఞాన ప్రకాశముల చేత సమస్త జగత్తుకు వెలుగు నింపి తరించినారు. అలాంటి మహానుభావుల జ్ఞాన సరణ్ణి పుణికిపుచ్చుకొని మారుమూల ప్రాంతమైన పోతారెడ్డిపల్లి గ్రామంలో పశువుల కాపరిగా, బాలకార్మికునిగా పనిచేస్తూ కటిక పేదరికం అనుభవిస్తూ కీర్తిశేషులు శ్రీ చిన్న జంగయ్య ఎల్లమ్మ గల చిన్న కుమారునిగా తేదీ 28/6/1963 నాడు జన్మి.
ఉపాధ్యాయ వృత్తి నుంచి విరమణ పొందుతున్నటువంటి ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం స్వాగతం పలుకుతుంది. ఎందుకంటే ఈ సమాజంలో కొనసాగుతున్నటువంటి కుల అసమానతలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడపాల్సినటువంటి దానికి మరింత సమయం కేటాయించడానికి అవకాశం దొరుకుతుంది కాబట్టి KVPSగా ఆహ్వానం పలుకుతున్నాను. పోతారెడ్డి గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించి వేల సంవత్సరాలుగా అంటరాంతరం కుల వివక్ష అణిచివేత గురవుతున్నటువంటి ఎస్సీ కుటుంబంలో జన్మించి ఒక హాస్టల్లో చదువుకొని గొరటి వెంకన్న లాంటి వాగ్గేయకారుడితో లాంటి వాళ్ళతో కలిసి చదువుకొని వెంకటరెడ్డి గారు లాంటి టీచర్తో శాస్త్రీయ విద్య ఆలోచన విధానాన్ని సమాజంలో మార్పు కోసం ఆలోచించేటటువంటి విద్యను నేర్చుకొని విద్యార్థి ఉద్యమంలో వామపక్ష విద్యార్థి భావాలతోన ఎస్ఎఫ్ఐ నాయకుడిగా, అలాగే టీచర్గా, అలాగే కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా నాయకుడిగా ఉమ్మడి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపినటువంటి నాయకుడిగా పనిచేశాడు. ఈనాటికి దేశంలో దోపిడీ కొనసాగుతుంది, కుల అసమానత కొనసాగుతుంది. ఈ అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఒక టీచర్గా విద్యా బోధనలు పిల్లలకు నేర్పడంతో పాటు ఈ సమాజాన్ని కూడా మార్చాలనేటటువంటి లక్ష్యం కోసం పనిచేసినటువంటి సందర్భంగా అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్ళలో నా మిత్రుడు పరశురాములు ఒకటి. ఆయనతో పాటు అనేక మంది మిత్రులు, గెలవాయి లాంటి వాళ్ళు, అలాగే గొరటి వెంకన్న లాంటి వాళ్ళు, ఇతర అనేక మంది మిత్రులు ఇలాంటి ఉద్యమంలో ప్రభావితం చేసినటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ ఈ సామాజిక ఉద్యమానికి ఉపయోగపడేటట్టుగా భవిష్యత్తులో వాళ్ళు సమయం కేటాయించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విద్యార్థులు కానీ తోటి ఉపాధ్యాయులు, బంధుమిత్రులు హాజరైనటువంటి వాళ్ళంతా, అంటే ఒక గ్రామంలో ఓ ఉపాధ్యాయుడు ప్రజలతో మమేకమై పనిచేస్తే ఏ రకమైనటువంటి ఆదరణ లభిస్తుందో అది ఇక్కడ మన పరశురాములు గారి సన్మాన సభ సందర్భంగా గమనిస్తూ ఉన్నాం. అది ఈరోజు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఉపాధ్యాయులు ఎవరికి వాళ్ళు తమ ఉద్యోగం, పాఠశాల, ఇల్లు కుటుంబం చూసుకునే పరిస్థితి నుంచి మొత్తం ఈ సమాజం బాగు కోసం సమాజంలో అణగారిన అణచివేయబడుతున్న వర్గాలని అభ్యున్నతి కోసం వారిని చైతన్యం చేసి వారి కోసం పనిచేసినటువంటి గొప్ప నాయకుడు పరశురాములు గారు. పరశురాములు గారికి ఆ రకమైనటువంటి స్ఫూర్తి కలిగించడంలో అటు గురువులుగా వెంకటరెడ్డి గారు, విజయ్ కుమార్ గారి పేర్లను కూడా వారు గురువులుగా ఉన్నందుకు, వారి శిష్యుడిగా ఉన్నందుకు సంతోషిస్తా అని చెప్పి కూడా పరశురాములు గారు అనేక సందర్భాల్లో చెప్పారు. వారి ద్వారా స్ఫూర్తి పొంది విద్యార్థి ఉద్యమంలో పనిచేశారు. ఆ తర్వాత ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేశారు. ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ ఉద్యమంలోనే ఆగిపోలేదు. ఆ తర్వాత కులవివక్ష నిర్మూలన పోరాట సమితిలో కూడా, KVPS లో కూడా ఈరోజు నాయకత్వ బాధ్యత తీసుకొని ఇవాళ పనిచేసినటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. సో ఆ రకంగా ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు చూసినప్పుడు స్వాతంత్రం వచ్చి మనం ఈరోజు డైమండ్ జూబ్లీ ఉత్సవాలు జరుపుకున్నా సరే, వజ్రోత్సవాలు జరుపుకున్నా సరే, ఇంకా ఈ దేశంలో వివక్షలు కొనసాగుతూ ఉన్నాయి, అనేక రకాలైన వివక్షలు. వాటిని నిర్మూలించడం కోసం ఇవాళ ఒక శాస్త్రీయమైనటువంటి ప్రజా ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలో ఉపాధ్యాయుడిగా ఇప్పుడు దాకా పరశురాములు గారు ఉపాధ్యాయ వృత్తితో కొన్ని పరిమితులతో పనిచేశారు. ఇక ఆ పరిమితుల బంధనాలన్నీ విముక్తైనాయి. ఇక ముందు ఏ పరిమితులు లేకుండా స్వేచ్ఛగా తను నమ్మిన సిద్ధాంతాల అమలు కోసం తను నడుస్తున్నటువంటి బాటలో, తన నాయకత్వం వహిస్తున్నటువంటి సంఘాల్లో పూర్తికాలం పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా రాబోయే రోజుల్లో మరింత ఉద్యమ స్ఫూర్తితో ఓ ప్రజానాయకుడిగా పరశురాములు గారు ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యోగ విరమణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
KVPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబాబు గారు ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం. సార్, కొద్దిగా ఈ సన్మానాలు కొద్దిగా ఆగితే మంచి ముఖ్యమైన కరెక్టే కానీ కొంచెం వక్తలు కూడా వచ్చారు కదా, కార్యక్రమాలు కూడా వచ్చినాయి కదా కానీ.
హలో, ఈనాటి కార్యక్రమం పోల్కంపల్లి ప్రభుత్వ ఉపాధ్యాయులు, తెలుగు టీచర్ కేవీపీఎస్ హాజరైన పెద్దలు, హాజరైన విద్యార్థిని విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు అందరికీ పేరు పేరున కేవీపీఎస్ తెలంగాణ కమిటీ తరఫున అందరికీ జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాను. మిత్రులారా, మన పరశురాములు సార్ యొక్క జీవితాన్ని ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవడానికి, ఒక పశువుల కాపరి, ఒక హాస్టల్లో చదివినటువంటి విద్యార్థి, ఆకలి చావులు ఎరిగినటువంటి విద్యార్థి ఈరోజు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఎలా ఎదిగిండు, ఎలా కష్టాలు అనుభవించిండు, ఎంత ఇష్టపడి ఈ ప్రజా ఉద్యమాల్లో జీవితాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిండు అనేటువంటి విషయాన్ని ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరూ కూడా ఆయన జీవితం వైపు ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అంతేకాదు, ఈరోజు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడంటే నా దృష్టిలో ఒక 1000 మంది పూజారుల కంటే, 1,00,000 మంది పాస్టర్ల కంటే, 1 కోటి మంది ఇమాముల కంటే కూడా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడంటే ఈరోజు చాలా ఎక్కువ అనేటువంటిది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ దేశం నాగరిక సమాజంగా అభివృద్ధి చెందాలంటే ఒక ఉపాధ్యాయుడి యొక్క అవసరం చాలా ఉంటది అనేటువంటిది మనం గుర్తించాలి. ఉపాధ్యాయుడంటే ఈరోజు అనాగరిక సమాజాన్ని, ఆటవిక సమాజాన్ని నాగరిక సమాజంగా తీర్చిదిద్దేటువంటి ఒక సామాజిక గురుతర బాధ్యతల్ని చెప్పినటువంటి మహోన్నతుడు ఎవరంటే ఉపాధ్యాయుడు. ఆయన కేవలం బడి పంతులుగానే కాకుండా మరొక వైపున సామాజిక ఉద్యమకారుడిగా, సామాజిక ఉపాధ్యాయుడిగా ఆయన నిర్వహించినటువంటి పాత్ర అంతా ఇంత కాదు. మీరందరూ ఆలోచించండి, ఒక వ్యక్తికి కొన్ని కోరికలు మాత్రమే ఉంటాయి, మహానుభావులకి లక్ష్యాలు, ఆశయాలు ఉంటాయి. లక్ష్యం, ఆశయం అనేటువంటిది ఈరోజు సమాజ అభ్యున్నతికి ఉపయోగపడితే ఒక వ్యక్తి కోరిక తనకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఈరోజు సమాజ లక్ష్యం కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు పరశురాములు గారు ఉన్నాడు. అందుకే అట్లా ఉండటం వల్లనే కుల వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా ఆయన అనేక సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అంతేకాదు, ఊర్లో అట్టడుగు పేదలైనటువంటి వాళ్ళకి భూమి సమస్య కీలకంగా ఉంది అనుకున్నప్పుడు భూ పోరాటాల్లో కూడా ఆయన పాల్గొని సుమారు 42 ఎకరాల భూమిని మన పేదలకు పంపిణీ చేసిన దాంట్లో ఆయన పాత్ర కీలకమైంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. విద్యార్థి దశలో అభ్యుదయ భావాలు, వామపక్ష భావాలు ఏర్పాటు చేసుకున్నందుకు గాను ఆయన పైన మతోన్మాద దుండగులు దాడులు చేసిన సందర్భాన్ని కూడా మనం చూసాం. వాటన్నిటిని ఎదుర్కొని ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పదవి విరమణ పొందుతున్నాడంటే ఆయన యొక్క లక్ష్యం, ఆశయం మరింత ముందుకు వెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను. కేవీపీఎస్ జిల్లా కార్యదర్శిగా తాను బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఆయన ఎప్పుడప్పుడు రిటైర్డ్ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకైనంటే ఆయన రిటైర్డ్ అయితే కేవీపీఎస్ కు సామాజిక ఉద్యమాలకి సంపూర్ణ టైం దొరుకుతుందని భావించాం. ఈ సందర్భంగా వారు పూర్తి టైం ఆరోగ్యంగా, ఆహ్లాదంగా ఉంటూ సామాజిక వివక్షకు వ్యతిరేకంగా కుల నిర్మూలన కోసం, కులం లేని దోపిడీ లేని సమాజం కోసం ఆయన ప్రయాణం చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నేతలు వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత 40 సంవత్సరాలుగా పరశురాములతో పరిచయాలు ఉన్నాయి. విద్యార్థి దశలో విద్యార్థిగా తను ఒక ఉన్నతమైన ఆశయం వైపు నిలబడి అమరతి గ్రామ గ్రామాల్లోన తన అభిప్రాయాలను ఆశయం కోసం నిలబడ్డాడు. దాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని దాడులు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడి తను ఎక్కడ పనిచేసినా దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంగా భూ సమస్యలు వచ్చినా, లేదంటే కుల వివక్షత సమస్యలు వచ్చినా తను పాత్రధారిగా, సూత్రధారిగా నిలబడి ఆ విధంగా ఉద్యమాలు నడిపించాడు. సోదరులను వాళ్ళందరినీ ఆ రంగంలో దింపే ప్రయత్నం చేశారు. అందుకొరకే ఉపాధ్యాయ ఉద్యమంలో ఆదరణ పొందడమే కాకుండా సామాజిక ఉద్యమాల్లో, దాంతోపాటుగా ప్రజాతంత్ర ఉద్యమాల్లో ఈ రోజు ఆ విధంగా సహకారం అందించాడు. తను ఎన్ని ఇబ్బందులైనా వెనుకడుగు వేయకుండా నిలబడ్డాడు. కాబట్టి ఈరోజు ఇట్లాంటి ఘన సన్మానం జరుగుతుంది. భవిష్యత్తు మరిన్ని సవాళ్లతో కూడుకున్న పరిస్థితి ఈ రోజు ఉంది. ఈ సవాళ్ళను ఎదుర్కోవడానికి తను, తన మిత్ర బృందం, మిగతా సహచర సంఘాల సహకారం తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈరోజు మతోన్మాదం అట్లాంటి శక్తులు విజృంభించి భారత రాజ్యాంగాన్ని ఈరోజు బలహీనపరిచే ప్రయత్నాలు చేస్తున్న ఈ సందర్భంగా పరశురాం లాంటి కార్యకర్తలు ఈ ప్రజాతంత్ర ఉద్యమానికి చాలా అవసరం. అట్లాంటి యొక్క బాధ్యత నిర్వహించే విధంగా పరశురాములు భవిష్యత్ జీవితాన్ని ఆ విధంగా చేయడమే కాకుండా గతంలో ఎలాంటి పాత్ర నిర్వహించిందో అంతకన్నా ఇంకా ఘనమైన పాత్ర నిర్వహించే అవకాశాన్ని తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ, వివిధ ప్రజా సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, వివిధ జిల్లాల నుండి వచ్చిన కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఘనంగా పరశురాములకు సన్మానం చేయడం అంటే తన బాధ్యతను మరింత పెంచింది అనే విషయాన్ని గమనించాలని ఈ విధంగా పరశురాములకు అభినందన తెలియజేస్తూ, ఇచ్చిన ఈ అవకాశానికి అభినందన తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
కోరుతున్నాం. అక్కడ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది.
కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ యొక్క రాజకీయ చైతన్యం, దానికి మా జీవితాల్లో వెలుగొచ్చి అలా ఇంతమంది మేము ఈ దశలో నిలబడి మాట్లాడుతున్నాంటే ఆ రాజకీయాలు నమ్మి జీవితాంతం ఒక అపర సుందరయ్య గారు లేక పాటించిన డి వెంకటరెడ్డి గారి యొక్క, మా గురువు గారి యొక్క దీవెన, వారితో పాటు రాజకీయాలకు అయ్యమైన మాకు మద్దతు ఇచ్చే అక్షరాల గోవర్ధన్ రెడ్డి సార్ యొక్క దీవెన మేము వాళ్ళు ఇక్కడ ఉన్నాం. ఇది తర్వాత ఈ సభ పైన గోపాలన్న మాకు చిన్నప్పటి నుంచి కలిసి మాకంటే సీనియర్ అన్న ఉద్యమంలో మాతో ఉండి ఇప్పటివరకు కమ్యూనిస్టు ఉద్యమాన్ని భుజాలపైన మోస్తున్న గోపాలన్న, జాన్ వెస్లీ గారు, స్కై బాబా గారు, తర్వాత ఏ రాములన్న, మా రాములన్న, మా అప్పుడు నలుగురమే, ఈ లక్ష్మయ్య, పోషయ్య, మాడుగుల్ల ఈశ్వరయ్య, ఇక్కడ నేను ఫస్ట్ బ్యాచ్, వీళ్ళకంటే 2 ఏళ్ళు సీనియర్ నేను, తర్వాత పరశురాములు, మొత్తం 6 మంది మాత్రమే కల్వకుర్తి తాలూకాలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఉద్యమాన్ని ప్రారంభించడానికి నలుగురు ఐదురుంటే తర్వాత ఇద్దరు గురువులు విజయ్ కుమార్ ఒకవైపు, వెంకటరెడ్డి సార్ ఒకవైపు, 2 గ్రామాలు మాడుగుల్ల, రఘుపతిపేటలో మొదలైన ఉద్యమం తర్వాత వేగవంతమై పార్టీ ఇచ్చిన మార్గదర్శకాల మేరకు 1996, 96, 97లో భూపోరాటం జరిపి పోతిరెడ్డిపల్లి 40 ఎకరాల భూమిని వంచిన పోరాటానికి మార్గదర్శకం వహించిన కామ్రేడు మా భావమారిది పరశురాముడు గొప్ప నికరంగా నిలకడి ఇప్పటి వరకు ఉన్నందుకు ఈ ప్రజలందరూ వచ్చినారు. చాలా ఇదంతా మేము మా అనుభవాలు చెప్పుకుంటే తెల్లవారుతుంది, కానీ అనేక నిర్బంధాలు ఇప్పుడు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.